మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ మనకి మార్కెట్లో దొరికే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అంటే అదే రెడ్ మిర్చి, పొడుగ్గా లావుగా మనకి ఇప్పుడు మార్కెట్లలో బాగా దొరుకుతూ ఉన్నాయి కదా, అవి టమాటాలు కలిపి పచ్చడి చేశానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. చూశారు కదా, గిన్నె కూడా వదలకుండా గిన్నెలో కూడా మిగిలిన దాంట్లో అన్నం వేసేసుకొని తినేస్తున్నాము. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. టమాటా పచ్చిమిర్చి పచ్చడి అండి, నిలువ పచ్చడి. మనము వాటర్ లేకుండా తేమ లేకుండా చోట పెట్టుకున్నట్లయితే ఒక 6 మంత్స్ దాకా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే ఒక 6 మంత్స్ దాకా తడి లేని చోట మాత్రమే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పచ్చిమిర్చి, టమాటో, అలాగే చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలు. ఇక్కడ నేను పావు కిలో పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే హాఫ్ కిలో టమాటా తీసుకున్నాను, ఒక 50 గ్రామ్ చింతపండు తీసుకున్నాను, అలాగే 50 గ్రామ్ వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. అవి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. చూడండి, అవి బాగా తడి లేకుండా బాగా కాటన్ క్లాత్ తోటి బాగా తుడిచేసేసుకొని ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా వాటిని గాలికి వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇలాగ నేను చూపిస్తున్నాను కదా, పైన తొట్టెం తీసేసేసుకొని ఫస్ట్ది చూపించాను కదా, అలా మధ్యలో కట్ చేసేసుకొని పైన తొట్టెం తీసేసేయాలి. అలాగే మొత్తం ఇలానే తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక 4-5 పెద్దకాయ అయితే ఒక 6 ముక్కలుగా చేసేసుకోవాలి, చిన్నకాయ అయితే 4 ముక్కలుగా చేసేసేసుకొని ఇలాగ మొత్తం అనేది లోపల గుజ్జు అనేది ఇలాగ సపరేట్ చేసేసుకోవాలి. అలా అని చెప్పి ముక్కలు పడేయటం కాదు ఫ్రెండ్స్, అది కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూడండి, పైన గుజ్జు అంతా ఇలాగా ముక్కలన్నీ సపరేట్ చేసేసుకున్నాను. ఇక్కడ చింతపండు మనం ఆల్రెడీ 50 గ్రామ్స్ అని చెప్పాను కదా, ఈ 50 గ్రామ్స్లోకి చెత్త దుమ్ము ఇలాంటివి ఏమన్నా ఉంటే వేడి నీళ్ళల్లో ఒకసారి కడిగేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి మనం పిండుకున్నాం కదా టమాటా గుజ్జు మొత్తం ఇందులోకి వేసేసేసి ప్లేట్ క్లోజ్ చేసేసి దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం.
ఒకసారి ఇలాగ గెరిటెతోటి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము నీట్గా తుడిచిపెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని కూడా ఇలాగ ముక్కలు ముక్కలుగా మనకి చేతికి ఎన్ని పడితే అన్నీ ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు మిర్చి కూడా అనేది బాగా వేగుతుంది. చూడండి, ఇలాగ కట్ చేసుకున్నటువన్నీ కూడా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించేసుకొని గ్యాస్ మీద ఒక వెడల్పు ఉన్న గిన్నెను పెట్టేసేసుకోవాలి. అందులోకి ఒక చిన్న స్పూన్ అన్ని 1.5 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అలాగే ఆవాలు కూడా 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. వీటిని కూడా బాగా చిటపట అయిన తర్వాత ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర అనేది ఎక్కువ యాడ్ చేసేసుకోకూడదు. ఎక్కువ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మన పచ్చడి అనేది చెడిపోయే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేను జీలకర్ర అనేది చాలా తక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి దాన్ని డబల్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలోకి ఒక 3 టేబుల్ స్పూను పల్లీల నూనె వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే గ్రౌండ్ నట్ ఆయిల్, పల్లీ నూనె అంటారు కదా, అది వేసేసుకొని ఇప్పుడు అందులోకి మనం కట్ చేసుకున్న మిర్చి మొత్తం వేసేసుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మరొక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం గుజ్జు తీసేసినటువంటి టమాటాలను కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా కలుపుతూనే ఉండాలి. ఇవి బాగా కలుపుతూ ఉంటే మనకు గుజ్జు అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగే కలుపుతూనే ఉండాలి. ఇలా మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఆల్రెడీ టమాటాలో వచ్చినటువంటి గుజ్జు చింతపండులో వేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి వేసేసేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే కలుపుతూనే ఉండాలి, మరి ఎక్కువసేపు మాడనివ్వకూడదు. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా, అవి ఆవాలు, మెంతులు, జీలకర్ర వీటిని అన్నిటినీ ఇలాగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మనకు పచ్చిమిర్చి అనేది వేయించేసుకున్నాం కదా, అందులోకి ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు పొట్టి తీసినవే వేసుకోవాలి కంపల్సరీ.
చూడండి, ఇక్కడ నేను కొన్ని అయితే పక్కన పెట్టాను పోపులోకి వేద్దామనేసి. ఇక్కడ చూడండి, సాల్ట్ మనకు రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్వాలేదు, ఒకటేసారి ఎక్కువ వేసేసుకోకండి. లాస్ట్లో కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలాగా కొంచెం మరీ ఎక్కువ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలాగా మీడియంగా మిక్సీ పట్టేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చుక్క కూడా వాటర్ వాడలేదు ఫ్రెండ్స్. అదే మిక్సీ జార్లోకి మనము చింతపండు అలాగే టమాటాలు మగ్గించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇందులోకి వేసేసేసుకొని ఇలాగ దీన్ని కూడా కొంచెం బాగా పేస్ట్ చేసేసుకొని మిర్చి ఉన్న పేస్ట్లోకి కలిపేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చేతితోటే బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేతికి తేమ లేకుండా మాత్రం ఉంచుకోండి ఫ్రెండ్స్, అది మాత్రం బాగా గుర్తుంచుకోండి. మనం మిక్సీ పట్టేసుకున్న పొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకొని దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పోపు అనేది పెట్టుకుందాం. నేనైతే ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిలే వాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీకు అవైలబుల్లో ఉన్న ఆయిల్ తోటి పోపు పెట్టేసేసుకోండి. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఇవన్నీ వేసేసుకోవడమే. కొంచెం మెంతులు కూడా వేసుకోండి, తింటున్నప్పుడు పంటికి తగిలితే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు కూడా సూపర్ టేస్టీగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ముద్ద కూడా మిగలచకుండా ఈ పచ్చడి ఉంటే చాలు అనేసి మొత్తం దీంట్లో తినేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కరివేపాకు కూడా ఫైనల్గా కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే మీరు ఒక క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, పసుపు ఇంగువ కూడా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని పచ్చడి అనేది ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకున్నట్టయితే మీకు ఒక 6 మంత్స్ దాకా కూడా ఉంటుంది. మొత్తం ఒకేసారి పోపు పెట్టేసుకోకుండా కొంచెం కొంచెంగా కూడా పోపు పెట్టేసుకోవచ్చు మీరు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.